తెలుస్తుంది. బి అంటే బలహీన వర్గాల. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. మరి రాయలసీమలో అత్యుత్తమైనటువంటి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయడం జరిగింది. ఇక్కడ ఆరులో ఆదోని పార్టీ నియోజకవర్గం నుంచి లీగల్ సెల్ అధ్యక్షులుగా ఎంపిక కాబడ్డారు. అక్కడి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ అధ్యక్షులుగా పనిచేయడం జరిగింది. అలాగే కడప, అనంతపురం పార్లమెంట్లకు ఇన్ఛార్జి కూడా బాధ్యతలు వహించారు వారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల పదహారు వరకు దాదాపు ఇరవై రెండు సంవత్సరాలుగా పార్టీలో గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి ఎదిగినటువంటి నాయకులు బిటి నాయుడు అన్న గారు. ఇంతింతై వటుడు ఇంతై అన్నట్లుగా శుక్లపక్ష చంద్రుడి వలె దినదిన ప్రవర్తమానంగా అంచెలంచెలుగా ఎదుగుతూ తన రాజకీయ ప్రస్థానాన్ని స్టూడెంట్స్ పట్ల తన పోరాట పటిమ చూపించడం జరిగింది. రాజకీయాల్లోకి రావడానికి ముందే ఒక స్టూడెంట్ యూనియన్ లీడర్ గా తనకంటూ ఒక మార్కును చూపించారు. అలాగే తన సామాజిక వర్గంలో మొత్తం ఎమ్మిగనూరు, ఆదోని, మంత్రాలయం, ఆలూరు, పత్తికొండ, డోన్, కోడుమూరు, నంద్యాల, అలాగే మా బనగానపల్లి నియోజకవర్గంలోని నియోజకవర్గంలో కొలిమిగుండ్ల మండలంలో ఉన్నటువంటి తన సామాజిక వర్గ సోదరులను చైతన్యవంతం చేసి పార్టీకి దగ్గర చేసినటువంటి నిజమైనటువంటి వాల్మీకి రత్నం ఎవరైనా చెప్ ఎవరైనా ఉన్నారంటే మన బిటి నాయుడు అన్న గారే. వాల్మీకి గర్జన పేరుతో ఎన్నో పోరాటాలు, ఎంతో మందికి సహాయాలు, అలాగే తన న్యాయ వృత్తి అడ్వకేట్ గా ఎందరో పేదల తరపున పోరాటాలు చేసినటువంటి ఘనత మన సన్మాన గ్రహీత అయినటువంటి బిటి నాయుడు అన్న గారికి దక్కుతుందని సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
కోరుతా ఉన్నాం. మా యువ నాయకులు పెద్దలు టీజీ భరతన్న గారు వేదికపై రావాల్సిందిగా కోరుతాను.
చాలా సంతోషం. ఎందుకంటే మా మంత్రివర్యులు ప్రధానంగా యాభై మూడు రోజులు మరి పెద్ద ఆయనను మరి అంటే చంద్రబాబు నాయుడు గారిని మరి అక్కడ.
వేదికను అలంకరించిన ఎన్డీఏ కూటమికి సంబంధించిన నాయకులందరికీ నమస్కారాలు. మరి ముఖ్యంగా ఈరోజు సమావేశం ఏమనేది మనందరికీ తెలిసిన విషయం. మన సోదరుడు రెండోసారి బిటి నాయుడు గారు అయిన సందర్భంగా ముఖ్య నాయకులందరూ కలిసి మరి రెండు పార్టీల మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మనమందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యంగా ఒక్కటి ఆలోచించాలి, మన పార్టీలో కష్టపడి పని చేసిన వాళ్ళకి తప్పకుండా అవకాశాలు వస్తాయి. మీరందరూ దయచేసి సోదరులందరూ మీరు మాట్లాడితే నేను మానేస్తాను. కొద్దిగా ముఖ్యమైన విషయాలు చెప్పేటప్పుడు కొద్దిగా అందరూ అంతా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. దానికి బలమైన కారణము కొంతమంది చెప్పారు, చెప్పిందే చెప్పడం.
రెండు సార్లు పార్లమెంట్ చేసి ఇచ్చాడు, మళ్ళీ ఎమ్మెల్సీ ఇచ్చారు, మళ్ళీ వాల్మీకి ఫెడరేషన్గా ఇచ్చారు. అయినా ఈయన సేవలని దృష్టిలో పెట్టుకొని ఇటువంటి వ్యక్తి ఉంటే కర్నూలులో ఒక వాల్మీకి కులస్తులకే కాదు మిగతా అందరికీ కూడా అందుబాటులో ఉండే వ్యక్తి అని చెప్పి మరి ఆయనకి ఆ అవకాశం ఇచ్చినందుకు మరి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అనేక అంటే ఇప్పుడు భోజనాలు ఏమి లేవన్న కాకండి, మన బువ్వమ్మ గారి మళ్ళీ పెళ్ళి ఉంది. ఈయన.
మన నాయకుడి మీద చిన్న పప్పు ఎవరన్నా మాట అన్నా మీరందరూ ఎదురు దాడి చేసే పరిస్థితి రావాలి. చేతగాని వందయ్యారా, జిల్లా పార్టీ అధ్యక్షులయ్యారు, ఎవరెవరో ఎవరు మాట్లాడుతున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడితే ఇంకా ఊరుకునేది లేదు. మేము కూడా మేము ఈయన రోడ్డు ఎక్కితే మీరు తట్టుకోలేరు. చంద్రబాబు నాయుడు మాకు నేర్పిలేదు. చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాపాడండి, పార్టీని రక్షించండి చెప్పాడు తప్ప ఎదురు దాడి చేయమని చెప్పలేదు. అదేవిధంగా పోలీసు వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఏదైతే జగన్మోహన్ రెడ్డి
చేస్తా ఉన్నారు.
నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా ఆదోని నుంచి మళ్ళీ బీటీ నాయుడు గారు ఎమ్మెల్సీగా ఎన్నిక కాబడ్డం అన్నది ఆదోని ప్రజల గర్వకారణంగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే మా నాయకుడు మా ఊరి నుంచి అంచెలంచెలుగా ఎదిగి ఎన్నోసార్లు పోటీ చేస్తూ ఎంతోమంది, నాకు అనిపించేది అంటే ఇంతమంది మా బీటీ నాయుడిని పొగుడుతూ ఉంటే నా మనసులో తెలియని ఆనందం. అరే మా ఆయనకి ఇంత గొప్ప పేరుంది, ఇంతమంది పొగుడుతా ఉన్నారు, అధిష్టానం ఇంత దగ్గరగా తీసుకుంది, చంద్రబాబు నాయుడు గారు ఇంత దగ్గరగా తీసుకుని తెలిసిన కొద్దీ కూడా నాకే కాదు మా ఆదోని ప్రజలందరికీ కూడా ఇది గర్వకారణమని బీటీ నాయుడు గారికి రెండవసారి ఎమ్మెల్సీ ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఆయన రాజకీయ ప్రస్థానాన్ని గురించి అందరూ చెప్పారు. నేను గత పదహైదు ఇరవై సంవత్సరాలుగా ఆయనతో ప్రయాణం
ఈరోజు ఈ బిటి నాయుడు గారి యొక్క సన్మానం ఒక రకంగా చెప్పాలంటే కర్నూలు జిల్లా బడుగు బలహీన వర్గాలు, వాల్మీకులు, ముఖ్యంగా కురువ సోదరులు, యాదవ సోదరులు, ఉప్పర, కుమ్మరి, అట్లా అన్ని బీసీ సంఘాల కల్లా కూడా రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటిది రెండోసారి మళ్ళీ ఈయనకే కంటిన్యూ చేయడం అనేది ఒక గొప్పతనం మనకి. మన జిల్లాకి ఇచ్చినటువంటి చంద్రబాబు ఇచ్చినటువంటి గౌరవం అది. దీన్ని మనం నిలబెట్టుకోవాలా. ముఖ్యంగా మీకు ఒక ఈ పెద్దలకు వర్తిస్తుంది, కిందలకు కాదు. నిన్నగాక మొన్న మాజీ ఖచ్చితంగా మన ఏంటంటే మళ్ళీ మనం రాష్ట్రంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో జెండా ఎగరేసేది ఖాయం. అలాగే మనం ఈ రోజున కొన్ని కొన్ని ఉంటాయి కార్యకర్తలకు కానీ ఇంకొకరికి కానీ, ఎవరి స్థాయిలో వాళ్ళు, మండల స్థాయిలో మండలం, అలాగే తాలూకా స్థాయిలో తాలూకా, ఎమ్మెల్యే అనుకునేటువంటి వాళ్ళు మళ్ళీ ఎమ్మెల్యే గెలవాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా కాపాడుకోవాలి. ఈ జిల్లాని కావాలనుకున్నప్పుడు మంత్రి గారు కాపాడుకోవాలి, ఈ రాష్ట్రాన్ని కావాలనుకున్నప్పుడు చంద్రబాబు గారు కాపాడుకుంటారు. కాబట్టి ఈ రాష్ట్రం చేసే పనులు వేరు, జిల్లా చేసే పనులు వేరు, ఎమ్మెల్యే చేసే పనులు వేరు. వీళ్ళన్నిటి కూడా మేము పార్టీగా చూ చూస్తూ ఉంటాం. సరైన సమయంలో సరైన నిర్ణయం కూడా ఉంటుంది. దాని మీద ఎవరికి కూడా వెనక ముందు చూసేదైతే ఏముండదు. పార్టీ కార్యకర్తనే ముఖ్యమని తెలియజేస్తున్నాం.
సోదరులు మల్లెల రాజశేఖర్ గారికి, మరి ముఖ్య అతిథులుగా చాలామంది పెద్దలు వచ్చారు. అందులో మరి క్యాబినెట్ ఉంది, క్యాబినెట్ను కూడా పక్కన పెట్టి ఖచ్చితంగా నేను రావాలి, సన్మాన సభకు వచ్చి ఆశీర్వదించాలని వచ్చినటువంటి యువ కిషోరం, యువ మంత్రివర్యులు ఇప్పటికే పది నెలల్లోనే ప్రపంచవ్యాప్తంగా పర్యటించి యువలు యువకులకు ఎంతో న్యాయం చేయాలని కృషి చేస్తున్నటువంటి మంత్రివర్యులు సోదరులు ఆత్మీయులు టీజీ భరత్ గారికి, అదేవిధంగా ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ఎంపీ గారు అన్నగారు సోదరులు పంచలింగాల నాగరాజన్న గారికి, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు సుదీర్ఘంగా ఈ యొక్క ప్రయాణంలో అండదండగా ఉంటున్నటువంటి మా అన్న మాజీ మంత్రివర్యులు, మాజీ ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కేఈ ప్రభాకర్ అన్న గారికి, అదేవిధంగా ఎంపీగా పోటీ చేసి ఈరోజు నన్ను ఆశీర్వాదించడానికి వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు శివానంద రెడ్డి అన్న గారికి, అదేవిధంగా పెద్దలు ఈ సుదీర్ఘ రాజకీయ జీవితంలో అంచెలంచెలు ఎదగడ ఎదగ ఎదగడానికి ఎంతో నా వెంట ఉండి నడిపిస్తున్నటువంటి కూడా చైర్మన్ పెద్దలు సోమశెట్టి అన్నగారికి, ఇద్దరు యువ నాయకులు ఎమ్మెల్యేలు ఇద్దరు వచ్చిపోయారు. అందులో పత్తికొండ ఎమ్మెల్యే శ్యాంబాబు గారికి, ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారికి, మరి ముఖ్యంగా నా రాజకీయ గురువు, ఈరోజు ఈ స్థాయికి నేను ఉన్నానంటే ఆ రోజు పొలిటికల్ ప్రవేశం కల్పించినటువంటి నా గురువు పెద్దలు గౌరవనీయులు మీనాక్షి అన్న గారికి, అదేవిధంగా ఇన్ఛార్జీలు అయినటువంటి ఆలూరు ఇన్ఛార్జ్ సోదరులు వీరభద్రగౌడ గారికి, మంత్రాలయం ఇన్ఛార్జ్ మా తమ్ముడు రాఘవేంద్ర రెడ్డి గారికి, మరి ముఖ్యంగా తెలంగాణ నుంచి ఒక చరిత్ర కలిగినటువంటి గట్టు ఫ్యామిలీకి సంబంధించి మా బావ గౌరవనీయులు కార్పొరేషన్ చైర్మన్ గట్టు తిమ్మప్ప బాబు గారికి, మరి ముఖ్యంగా నా చెల్లెళ్ళు ఇద్దరు వచ్చినారు. అందులో corporation Valmiki corporation chairman Kapatala Bajjamma గారికి, అదేవిధంగా ఫుడ్ కార్పొరేషన్ మాజీ మెంబర్ మా సోదరమణి రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి అయినటువంటి గుడిసె కృష్ణమ్మ గారికి, అదేవిధంగా చాలా మంది పెద్దలు వచ్చినారు. కురువ కార్పొరేషన్ చైర్మన్ మా అన్నగారు దేవేంద్రప్పన్న గారికి, అదేవిధంగా వేదిక మీద చాలా మంది పెద్దలు ఉన్నారు. టౌన్ అధ్యక్షులు నాగరాజు గారికి, ఆలూరు నుంచి వచ్చేసినటువంటి వైకుంఠం దంపతులు జ్యోతి గారికి, ప్రసాద్ గారికి, అదేవిధంగా వాల్మీకి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బోయ రామకృష్ణ గారికి, ప్రధాన కార్యదర్శి గోవిందనాయుడు గారికి, సాయిబాబు గారికి, తమ్ముడు జేమ్స్, అదేవిధంగా అందరూ చాలా మంది ఉన్నారు. సుబ్బారెడ్డి అన్న గారికి, మా కార్పొరేటర్ పద్మనాథ్ గారికి, అదేవిధంగా వలసల రామకృష్ణ గారికి, అదేవిధంగా చాలా మంది ఉన్నారు. పేరు పేరున అందరికీ నమస్కరిస్తూ ముఖ్యంగా నన్ను ఆశీర్వాదించడానికి వచ్చిన మీ అందరికీ తల వంచి నమస్కారం చేస్తున్నాను. ఈ సందర్భంగా మీ అందరికీ చేతులెత్తి ధన్యవాదాలు తెలిపే అంశం ఏంటంటే, ఈరోజు ఇన్ని పదవులు తొంభై నాలుగు నుంచి అంటే ముప్పై ఏళ్ళలో సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఆ రోజు మా గురుగారు మీనాక్షి అన్న నాకు అవకాశం ఇస్తే ఆదంలో సామాన్య కార్యకర్తగా ఆ రోజు క్రియాశీలక మెంబర్ ఆయన చేతుల మీద ఇచ్చాడు. ఈరోజు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దాదాపు ఐదు జిల్లాలకు సంబంధించి పర్యవేక్షించే అదృష్టం నాకు వచ్చింది. ఈ సుదీర్ఘ ప్రయాణంలో రెండు సార్లు ఎంపీ అవకాశం వచ్చింది. అదేవిధంగా రెండు సార్లు మళ్ళీ ఎమ్మెల్సీ అవకాశం వచ్చింది. అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్ మా చెల్లెల కంటే ముందు మొద మొట్టమొదటిగా వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసే అదృ-, అదృష్టం వచ్చింది. క్షమించాలి, నా ప్రాణమిత్రుడు ప్రముఖ న్యాయవాది ప్రభాకర్ గారికి, చాలామంది ఉన్నారు, అందరూ కూడా ఎవరన్నా పేర్లు మర్చిపోయింటే క్షమించాలి, టైం అతీతమైంది కాబట్టి. ఈ యొక్క ప్రయాణంలో ఇలాంటి అదృష్టాలు నాకు కలగడం కలిగిందంటే ఇప్పుడు అనిపిస్తుంది నాకు. మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ముందున్నటువంటి మీరు, సహజంగా రాజకీయాలు ఎట్లుంటాయంటే అసూయ ఉంటుంది, పదవి రాలేదంటే బాధ ఉంటుంది. అదేవిధంగా ఆయన ముందు పోతున్నా అంటే అడ్డు వేసే వ్యవహారం ఉంటుంది. కానీ నా విషయంలో మరి ఇంతమంది పెద్దలు ఆశీర్వాదించడానికి, ఇంతమంది నన్ను దీవించడానికి రావడం ఇది చిన్న విషయం కాదు. ఇన్ని పదవులు నాకు వచ్చినాయంటే మీ యొక్క ఆశీస్సులు నా మీద ఉన్నాయి కాబట్టి ఇన్ని పదవులు వచ్చినాయని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే కౌన్సిలర్ సీట్ తెచ్చుకోవడం కష్టం, కార్పొరేషన్ సం-, సంబంధించి ఏదన్నా కార్పొరేటర్ కావడం కూడా మీకు ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. మరి ఇలాంటి పరిస్థితిలో అన్నీ కూడా ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీల పదవులన్నీ కూడా ఈరోజు రాజకీయాలు చేసే పరిస్థితి లేదు. మరి అలాంటి పరిస్థితిలో మరి రెండోసారి నాకు ఎమ్మెల్సీ రావడం అనేది చిన్న విషయం కాదు. మరి అలాంటి అదృష్టం కలిగించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకులు నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా మన జిల్లాకు సంబంధించినటువంటి ప్రముఖంగా మా సోదరులు టీజీ భరత్ గారు అయితే ఎమ్మెల్సీ రెండోసారి రావడానికి మేము కౌన్సిల్ సంబంధించి కలిసేవాళ్ళం. కౌన్సిల్కి మంత్రిగా వచ్చేవాడు. నేను అడుక్కోకుండా పిలిచి నాకు ఒకటి చెప్పాడు, అన్న రెండోసారి ఎమ్మెల్సీ వస్తుంది, నువ్వు ఎందుకు ప్రయత్నం చేయకూడదు అంటే నేను ఒకటే చెప్పేవాడిని. చాలామంది పెద్దలు ఉన్నారు, నాకు ఉండేది ఐదు, ఐదులో రెండు జనసేన బీజేపీ పోయినాయి, మిగతా మూడింటిలో కాంపిటీషన్ వస్తుందంటే ఒకటే చెప్పాడు. ఆ మూడింటిలో నువ్వెందుకు కాకూడదు అనేవాడు. అంటే నాకు ఆలోచనే లేదు, ఎందుకంటే ఆరేళ్ళు పనిచేసిన చాలామంది ఉన్నారు, కష్టకాలం ఉంది, ఎంతోమంది ముప్పై ఒక్క మంది అంటే ఇరవై ఒక్క మంది జనసేన సంబంధించి, పది మంది బీజేపీ సంబంధించినటువంటి పోటీలో ఉండి లాస్ట్ మినిట్.